హాయ్ ఫ్రెండ్స్, నేను మీ INR మిత్ర. పేరూరు గ్రామంలో వెలిసి ఉన్నటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారికి 2 లక్షల రూపాయల విలువైనటువంటి వెండి మల్లెల తోరణాన్ని సమర్పించిన దాతలు శ్రీ గంటి భవానీ శంకరం అనే శర్మగారి దంపతులకు మన ఆలయ కుటుంబం హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తుంది. అమ్మవారి అలంకారానికి శాశ్వత సౌందర్యాన్ని చేర్చిన ఈ భక్తి కానుక వారి సౌభాగ్యాన్ని, ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక పురోగతిని మరింత పెంచాలని అమ్మవారిని ప్రార్థిద్దాం. వారి అపురూప కట్టడం రామసదనం నుంచి బయలుదేరి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి భద్రంగా మల్లెల తోరణం అనే కానుకను ఆలయానికి తీసుకువచ్చి దర్శనం చేసుకున్నారు వారి దంపతులు. గణపతి పూజలు, మంటప ఆరాధన, శ్రీ రాజమ్మ తల్లికి అభిషేకములు అయిన పిమ్మట ఈ వెండి పూల మల్లెల తోరణాన్ని అమ్మవారికి అలంకరణ చేశారు. సంప్రోక్షణ పూజలు, చామంతి పూల పూజలు, కుంకుమార్చన వగైరా పూజలన్నీ కూడా నిర్వహించారు.
ప్రభావతి ప్రభారూపా ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రవృత్తి వ్యక్త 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 విద్యా విద్యాస్వరూపిణి మహాకామేశ నయన మూలాధార భక్తాహార మోపేత భానుమత్వాది శివరూపే శివారాధ్య శివమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్య శాంతిష్టభూజిత అప్రమేత సుప్రమాత.
దాతృత్వం అంటే దానం చేసే గుణం మన సంప్రదాయంలో అత్యున్నతమైన సద్గుణాలలో ఒకటి. ఇది కేవలం ఆస్తి పంచడం కాదు, హృదయం నుంచి వచ్చే సేవాభావం. దానం అంటే మన వద్ద ఉన్న దానిని ఇతరుల అవసరాల కోసం పంచుకోవడం. ఇది ఆర్థిక సహాయం కావచ్చు, ఆహారం కావచ్చు, వస్త్రం కావచ్చు, విద్య, జ్ఞానం లేదా సమయం, ఏ రూపంలో ఉండవచ్చు. దానం ధర్మమునకు ప్రథమ స్థానం అని మన వేదాలు చెబుతాయి. మహాభారతంలో కూడా దానం చేయువాడు లోకానికి దివ్య దీపం లాంటివాడు అని పేర్కొన్నారు.
దాతృత్వం వల్ల కలిగే లాభాల గురించి కూడా మనం ఒకసారి పరిశీలిద్దాం. పుణ్యం వస్తుంది అంటే దాతకు ఈ లోకంలోనూ పరలోకంలోనూ కీర్తి శుభఫలాలు చేకూరుతాయి. నెంబర్ 2, ఇచ్చిన ఆనందం స్వార్థం మించినది, ఒక సంతృప్తి లభిస్తుంది. నెంబర్ 3 పాయింట్, సమాజ శ్రేయస్సు కావచ్చు, లేదంటే దేవాలయాల్లో అవసరాలు కావచ్చు, అవసరంలో ఉన్నవారికి సాయం చేయడం ద్వారా సమాజంలో సమత, సౌభ్రాతృత్వం పెరుగుతుంది. యాక్చువల్గా దానం చేసేటప్పుడు ఎప్పుడైనా సరే స్వార్థం లేకుండా చెయ్యాలి. చిన్నదైన హృదయం నిండా ఇవ్వాలి. ఇచ్చిన దానిని జ్ఞాపకం పెట్టుకోకుండా మానవతా భావంతో చేయాలి. ఈ టాపిక్ మీద నేను మాట్లాడుతుంటే చిన్నప్పుడు చదువుకున్న ఒక పద్యం గుర్తుకొస్తుంది. ఇచ్చట దానం చేసి ఎడిపు నరుడు, అచట పుణ్యములు లభింతు మరుడు, మనసును పుట్టిన మమకారమే త్యజి మనుజుని కీర్తింపదే సత్కర్మ పంజి అనే ఈ పద్యం ఎప్పుడో ఎక్కడో చదువుకున్నట్టు జ్ఞాపకం వస్తుంది నాకు. దాతృత్వం అనేది మనసులోని శ్రద్ధ, కరుణ, పంచుకోవాలనే ఆత్మభావం కలయిక. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాదు, మన సమయం, శక్తి, జ్ఞానం, సానుభూతి, ప్రేమ వంటి వాటిని ఇతరుల కోసం వినియోగించడం కూడా దాతృత్వమే. భారతీయ సనాతన ధర్మంలో దానం ధర్మంలో ముద్దు అనే మాట ఉంది. దానం చేయడం వల్ల మన పుణ్యం పెరుగుతుంది, మనసు పవిత్రమవుతుంది. తనకున్న దాన్ని పంచుకోవడం నిజమైన దాతృత్వం అనేది మనకున్న దానిలో నుంచి ఇష్టపూర్వకంగా ఇచ్చే గుణం. అది చిన్నదైనా కావచ్చు, పెద్దదైనా కావచ్చు, విలువ దాతృత్వం వెనుక ఉన్న మనసులోనే ఉంటుంది. దానం చేస్తూ ప్రతిఫలం ఆశించకపోవడం, పేరు ప్రతిష్ట కోసం కాకుండా భగవంతుని సేవగా భావించడం అత్యుత్తమం. దాతృత్వం పేద ధనిక మధ్య ఉన్న అంతరాన్ని తగ్గిస్తుంది. అవసరం అయినప్పుడు అది గుడి కావచ్చు, బడి కావచ్చు, సమాజం కావచ్చు, అవసరం ఉన్నవారికి సాయం చేస్తే సమాజం సమగ్రంగా ముందుకు సాగుతుంది. శాస్త్రాల ప్రకారం దానం మన పాపాలను కడిగేస్తుంది, మనసుకు ప్రశాంతత ఇస్తుంది. దానం పుణ్యఫలం ఇహలోకంలోనూ పరలోకంలోనూ అని చెప్పబడింది. దాతృత్వం ద్వారా మనం ఇతరులకు స్ఫూర్తి అవుతాము. ఒక మంచి పని చూసి మరొకరు చేయాలనిపించడం పెద్ద విజయమే అవుతుంది.
ఓం కైలాసప్రియాయ నమః, ఓం స్థిరాయ నమః, ఓం హిమాద్రిజాయ నమః, ఓం నిరాకారాయ నమః, ఓం నమః. ఓం సర్వగోప్యాయ నమః. ఓం కులాయ నమః. ఓం సిద్ధాయ నమః. ఓం సామగానంద్యై నమః. ఓం కళ్యాణ్యై నమః. ఓం కరుణాయ నమః. ఓం కాంతాయ నమః. ఓం మృడాన్యై నమః. ఓం వృక్షరూపిణ్యై నమః. ఓం లక్ష్మీశివాయ నమః. ఓం రసమూర్త్యై నమః. ఓం కుమార్యై నమః. ఓం కుశాలకాయ నమః. ఓం శరత్శ్రీమంతాయ నమః. ఓం శుద్ధాయ నమః. ఓం శుభాంగే నమః. ఓం సులోచనాయ నమః. ఓం గణాత్మజాయ నమః. ఓం అర్ధాంగే నమః. ఓం నిశుంభాపమర్దిన్యై నమః. ఓం రుద్రాణ్యై నమః.
ఇప్పుడు ప్రసాదం చేస్తాం.
ఓం సర్వసమర్థాయ నమః. ఓం త్రిపురేశ్వరాయ నమః. ఓం సాధ్యే నమః.
మళ్ళీ ఇందులోని సగం వాటర్ ఇచ్చేస్తారు.
ఓం లక్ష్మీరూపిణ్యై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం అష్టభుజాయ నమః. ఓం సహస్రభుజాయ నమః.
సగం వాటర్ ఇచ్చేస్తే అది కూడా అందులో పోసేస్తాం.
ఓం చతుర్భుజాయ నమః. ఓం కర్ణముఖాయ నమః.
అవి పెట్టేస్తే.
ఓం శ్యామాయ నమః. ఓం మహిషాసురమర్దిన్యై నమః. ఓం వృత్తిపురాయ నమః. ఓం భోగసత్యై నమః. ఓం గతిముఖాయ నమః. ఓం కైవల్యాన్యై నమః. ఓం కాంతాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం శంభోర్వాయ నమః. ఓం మహేశ్వర్యై నమః. ఓం వరిష్ఠాయ నమః. ఓం నర్మదాయ నమః. ఓం నిర్మలాయ నమః. ఓం భక్తాధీనాయ నమః. ఓం భగవతే నమః. ఓం భానుమనప్రతిగాయ నమః. ఓం పృథ్వీరూపాయ నమః. ఓం కులాయ నమః. ఓం త్రిజాశుద్ధాన్యై నమః. ఓం విశ్వధ్యయాయ నమః. ఓం అనంతరూపాయ నమః. ఓం సర్వాపనమస్కాయ నమః. ఓం భవాన్యై నమః. ఓం భద్రకాళ్యై నమః. ఓం బ్రహ్మవిష్ణుశివాత్మికాయ నమః. ఓం స్కందమాత్రే నమః. ఓం హైమవత్యై నమః. ఓం మహాత్రిపురసుందర్యై నమః. ఓం బాలాత్రిపురసుందర్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం భవస్య దేవస్య పత్న్యై నమః. ఓం గణపస్య దేవస్య పత్న్యై నమః. ఓం ఈశానస్య దేవస్య పత్న్యై నమః. ఓం కటపదేవస్య పత్న్యై నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం రుద్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం భీమస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమః. ఓం వామాయ నమః. ఓం జ్యేష్ఠాయ నమః. ఓం శ్రేష్ఠాయ నమః. ఓం రౌద్ర్యై నమః. ఓం కాళ్యై నమః. ఓం కపటకన్యై నమః. ఓం వరదకన్యై నమః. ఓం వరప్రమదన్యై నమః. ఓం సర్వదుఃఖమన్యై నమః. ఓం మమమన్యై నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతీ స్వరూపిణి రాజ్యలక్ష్మీ పరాదేవ్యై నమో నమః. సకల సౌభాగ్యార్చన పుష్ప కుంకుమ పూజాం సమర్పయామి. ధూపం దేవీం మాతాం శ్రియం వాసయ మే గృహే. ఆర్ద్రాం పుష్కరణీం లక్ష్మీం సువర్ణాం హేమమాలినీం పూజాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావ సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ధూపదీపాంతే శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం.
దానం చేయడం అనేది కేవలం ఆస్తి నుండి ఇచ్చే భాగం మాత్రమే కాదు, అది హృదయం నుండి వచ్చే పవిత్ర భావం. శాస్త్రాలలో దానం చేసిన చేతికి కలిగే పుణ్యం ఆకాశం అంతటా వ్యాపిస్తుంది అని అన్నారు. మన రాజరాజేశ్వరి అమ్మవారి కోసం 2 లక్షల రూపాయల విలువైన వెండి పువ్వుల మల్లెలతో తోరణం సమర్పించడం ఇది కేవలం ఒక కానుక కాదు, ఇది భక్తి, భవిత, భవ్యతల సమ్మేళనం. ఇలాంటి దాతలు ఆలయ చరిత్రలో శాశ్వతంగా నిలిచిపోతారు. వారు ఇచ్చేది వెండి బంగారం రూపంలో అయినా అసలు అందించే గుణం వారు భక్తి, ప్రేమ, నిబద్ధతే.
దానం చేసిన వారికి అమ్మవారి కృప ఎల్లప్పుడూ వరమై ఉంటుంది. వారి కుటుంబం సుఖ సంపదలతో, ఆరోగ్యంతో, శ్రేయస్సుతో అభివృద్ధి చెందుతుంది. దాతృత్వం అనేది మనసుకు తృప్తి, సమాజానికి శ్రేయస్సు, దేవునికి అర్చన, మనసుకు ఇచ్చే మహోన్నత గుణం. 2 లక్షల రూపాయల విలువైన వెండి మల్లెల తోరణం అమ్మవారికి సమర్పించడం ఈ మహనీయ దాతల యొక్క సంపదను భక్తి మార్గంలో మలచినారు అనుకోవచ్చు. సంపాదనలో ఒక భాగం దేవునికి, సమాజ హితానికి వినియోగించినప్పుడు ఆ దానం శాశ్వత పుణ్యమవుతుంది. వీరి త్యాగం, వీరి భక్తి మనందరికీ ఆదర్శం. ఈ దాతృత్వం మన హృదయాలను దివ్య భక్తి వెలుగుతో నింపుతుంది. ఇంతకుముందు దాతల గురించి మన వీడియోల్లో చాలా గొప్పగా చెప్పడం కూడా జరిగింది. ఈ పేరూరు గ్రామంలో ఉన్నటువంటి భూ సమేత వెంకటేశ్వర స్వామి ఆలయానికి రథం బహుకరించిన వారు గంటి వెంకట్రావు గారు అనుకుంటాను. ఆయన గురించి కూడా చెప్పాను. ఇలా ముందుకి వచ్చే దాతలందరూ కూడా చాలా గౌరవం, సమాజంలోని చాలా గౌరవింపబడతారు. దానం ధర్మానికి ప్రాణం అని శాస్త్రాలు చెబుతున్నాయి. దాతృత్వం అనేది మనసులోని స్వార్థాన్ని తొలగించి పరుల క్షేమాన్ని కోరే పుణ్యకార్యం. ఆలయాలు, గోపురాలు, రథాలు, తోరణాలు, శిఖరాలు నిర్మించి శాశ్వత సేవగా సమర్పించడంలో, అన్నదానం, విద్యాదానం, వైద్య సేవ వంటి ప్రజోపకార కార్యక్రమాల్లో, శాశ్వత దీపాలు, పుష్పాలంకరణ, ఉత్సవమూర్తుల కోసం రత్న భూషణాలు సమర్పించడంలో, దేవాలయ అభివృద్ధికి భక్తిపూర్వకంగా సమర్పించిన ఆర్థిక సహాయంలో శాస్త్రవచనాలు దాతృత్వాన్ని ఇలా పొగుడుతున్నాయి. అన్ని దానాల కల్లా అన్నదానం గొప్పదని శాస్త్రం నిర్వచనం. అలాగే విద్యాదానం మహాదానం, జ్ఞానాన్ని పంచడం అనేది అత్యుత్తమం. ఒక రకంగా చెప్పాలంటే దానం లేనిదే ధర్మం లేదు. దానం చేయడం వల్ల మన పాపాలు కరిగిపోతాయి, మనసు పవిత్రమవుతుంది. దాతలు చేసిన సేవ శతాబ్దాల పాటు గుర్తించబడుతుంది. ఆలయ చరిత్రలో, గ్రామ గౌరవంలో, ఉత్సవాలలో, శిలా ఫలకాలపై వారి పేర్లు నిలిచిపోతాయి. దాతృత్వం వల్ల వారికి భక్తుల ఆశీస్సులు లభిస్తాయి. దివ్య కృప ఎప్పుడూ తోడుంటుంది. ఈ సత్యాన్నే గ్రహించారు మన గంటి భవానీ శంకర్ అనే శర్మ గారు. దాతలు సమాజంలో ప్రకాశించే దీపస్తంభాలు లాంటివారు. వారు వెలిగించిన వెలుగు ఇతరుల జీవితాలను మార్చేస్తుంది.
దాత హృదయంలో దివ్య కరుణ పూర్ణ ప్రవాహం. పుష్పము వలె పరిమళించే దాతల మనసు విశాలము. భక్తుల హృదయాల్లో వెలిగించే భగవత్ కృప వెలుగు తేజం. దానం ధర్మమునకు దీపం, సత్యమునకు సారం.
సమఃపరుషదపి దుర్గాణి విశ్వాక్షామద్దేవోపి దుర్గాత్యగ్ని రత్నోషి కమీభ్యోధ్వరేషు ధనాచ్చహో దానం యచ్చ దత్సి స్వాంజాగ్నే సర్వం విప్రయస్వాత్మభ్యం చతో భగవాజయస్వ గోభిర్జష్టమైధోనిషిక్తం తవేంద్ర విష్ణోరుసజ్జరేమ నాగస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోకయమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గీ ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి త్రిశక్తి స్వరూపిణి శ్రీ రాజ్యలక్ష్మీ పరాదేవ్యై నమో నమః. పుష్పాంజలిం సమర్పయామి. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. పుష్పాంజలిం సమర్పయామి. వేదోక్త దివ్య సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. అమ్మా మీరు లైక్ చేయండి. ధారయామి. ఛత్రం ధారయామి. పుష్పంతో విసరండి. హిరణ్యపాత్రం మధు పూర్ణం దదాతి మదవ్యోధానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదైవ యజమానాస్తేజోద్ధాతి. చామరం వీచయామి. చామరం వీచయామి. నృత్యం దర్శయామి. గీతం ద్రావయామి. సమస్త సర్వోపచార రాజోపచార భక్తియోపచార శక్తియోపచార దేవోపచార దేవ్యోపచార పూజాం సమర్పయామి. దేవదేవ్యాః దేవదేవస్య అనంతభోగోస్తు. దేవ్యాః అనంతభోగోస్తు. దేవదేవ్యాః అనంతభోగోస్తు. యస్య స్మృత్యా చ నమోభ్యः తవ పూజాక్రియాదిషు యోనం సంపూర్ణతాం యాంతి సత్యో వందే మహేశ్వరి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి తత్పూజితం మయా దేవి అనుకోండి. మయా దేవి పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యానావహనాది అన్యోన్య సహాయేన యావచ్చక్తి ధ్యానావహనాది లలితా సహస్ర స్తోత్రనామ పూర్వక కుంకుమ పూజయా చ భగవతీ సర్వాత్మక సర్వం శ్రీ శ్రీ రాజ్యలక్ష్మీ పరాదేవత సుప్రీత సుప్రసన్నో వరదో భవతు. ఏతత్ఫలం శ్రీ రాజ్యలక్ష్మీ పరాదేవతార్పణమస్తు. ఓం ధ్యానం భవతి దాహ శ్రీవా ఏషా లక్ష్మీ యదున్నతో లక్ష్మీ ఏవ పశూన్ వరుంధే. తదా సహదాహ శ్రీవా ఏషా లక్ష్మీ యదున్నతో లక్ష్మీ ఏవ పశూన్ వరుంధే. తదా సహస్రం పశూన్ ప్రాప్నుయా తద వైష్ణవం వామనమాలభేద సప్తుమివ తదవనావనం తో యత్ర ధీరా మనసా వాచమక్రత అత్ర సఖా యస్సఖ్యాని జానతే భద్రైషాం లక్ష్మీర్నిహితాతివాచి గౌరీమిమాయ సలిలాని తక్షత్యేకపది ద్విపదీ సా చతుష్పది అష్టాపది నవపది బభూషీ సహస్రాక్షర పరమే వ్యోమన్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో ప్రచోదయాదు. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ పరమేశ్వరి క్షమ్యతాం పరమేశ్వరి అపరాధ నమస్కారం సమర్పయామి. శ్రీ రాజలక్ష్మీ పరాదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. రాజలక్ష్మీ పరాదేవ్యా ప్రసాదం లలాటం ధారయామి. లలాటే తిలకాం ధారయామి. లలాటం ధారయామి. లలాటే తిలకాం ధారయామి. నమస్కారం చేసుకోండి. ఓం జగదంబ విచిత్ర భద్రకిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతాం మహిమాతా సముపేక్షతే సుతం అపరాధ నమస్కారం సమర్పయామి. అత్యాసం యజమానస్య కామాః యజమానస్య మనోభీష్టసిద్ధిరస్తు సంకల్పకార్య సిద్ధిరస్తు సకల కార్య దిగ్విజయితా సిద్ధిరస్తు. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ రాజ్యలక్ష్మీ పరాదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. శ్రీ రాజ్యలక్ష్మీ పరాదేవతా ప్రసాద సిద్ధిరస్తు సకల శ్రేయోభివృద్ధిరస్తు.
సంకల్పం చేసుకోండి ఆచార్య సంకల్పం చేసుకుని వేసారండి బయటికి. తర్వాత ఏమిటో అనుకున్నాను అనుకోండి.
చివరిగా మరొక్కసారి ఈ వెండి మల్లెపూల తోరణాన్ని సమర్పించిన గంటి భవానీ శంకర్ గారి దంపతులకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. నా ఛానల్ పేరు INR Mitra Telugu. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for all.